కాపర్ వైరును దొంగలిస్తున్న కేటుగాళ్లు, అయోమయంలో రైతులు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం అపిలేపల్లి పరిధిలో గల చెరువులో ఈరోజు సుమారు 1:30 సమయంలో విద్యుత్ స్తంభానికి ఉన్న ట్రాన్స్ఫార్మర్ను కొల్లగొట్టి అందులో ఉన్న రాగి వైరును దొంగలు అపహరించారు. ఇలా మండలంలో ఏదో ఒక చోట రైతులకు సంబంధించిన సూక్ష్మ నీటి బిందు పరికరాలు, స్టార్టర్లు, మోటార్ పంప్ సెట్లు, ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ సప్లై కేబుల్ వైర్లు, డ్రిప్ వైరు దొంగలించడం పరిపాటైపోయిందని ఆపిలేపల్లి గ్రామానికి చెందిన రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై కుందుర్పి మండల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాధిత రైతులు కురుబ ధనుంజయ, అనిత, హనుమంతరాయుడు, నీలమ్మ, కె తిప్పేస్వామి, మంజు, శివలింగమూర్తి తెలియజేశారు. ఇలాంటి దొంగతనాలకు పాల్పడే వారిని గుర్తించి వారిపై సంబంధిత శాఖ అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు విజ్ఞప్తి చేశారు. మరిన్ని వివరాలను రైతుల ద్వారానే తెలుసుకుందాం.
నమస్తే. అప్పలేపల్లి కుందుర్పి మండలము ట్రాన్స్ఫార్ము నైటు ట్రాన్స్ఫార్ము దొంగలు నైట్ వచ్చి ఇదంతా ఇప్పుకొని పోయినారు. కాపర్ వైర్ అంతా తీసుకొని పోయినారు. అధికారులు కానీ కఠిన చర్యలు తీసుకొని చాలా రైతులు చాలా ఇబ్బంది పడినాము. ఇట్లా డ్రిప్పులు పైపులు పోయినాయి, డ్రిప్పు పోయింది, స్ప్రింక్లర్లు పోయినాయి. చాలా ఇబ్బంది పడుతున్నాం ఈ ఏరియాలోన. నైట్ వచ్చి ఈ పని చేసినారు.
కుందుర్పి మండలం అప్పలేపల్లి గ్రామం కె రామాంజీ అనే డిపి సర్వీసులు ఉండే మా దగ్గర అన్ని రిజిస్టర్ సర్వీసులు, ఆ సర్వీసులు డిపిను రాత్రికి అర్ధరాత్రి సమయంలో తొలగించినారు. దానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది రైతుకి. దాని సార్ మీరు కఠిన చర్యలు తీసుకొని మాకు మళ్ళీ పోకుండా మాకు తొందరగా డీపీ వేయాలని కోరుతున్నాము. మళ్ళీ తిరిగా ఇట్లా వేరే వేరే కూడా కాకుండా డీపీలు కానీ ఎక్కడ కానీ అప్లేపల్లి గ్రామం కుందుర్పి మండలం కానీ కఠిన చర్యలు తీసుకొని ప్రభుత్వం అని మేము విజ్ఞప్తి కోరుతున్నాం సార్.
అయ్యా నమస్తే. అది కుందుర్పి మండలం అప్పలేపల్లి విలేజ్. మా ఊరి చెరువులో ఒక ట్రాన్స్ఫార్మర్ రాత్రి అర్ధరాత్రి కాడ వచ్చి దొంగిలించబడింది. ఇలాగే స్ప్రింక్లర్లు, డ్రిప్ వైరు ఇవన్నీ దొంగిలించడం జరుగుతుంది. ఇలా జరగకుండా మన ఊరి వాళ్ళు కానీ, లేకపోతే మన పంచాయతీ వాళ్ళు కానీ, లేకపోతే గవర్నమెంట్ అధికారులు కానీ తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
నమస్కారం. మా అలాంటి మా వాళ్ళకి ఎప్పుడు కానీ మాకు ఇట్లా ఇబ్బందులు ఎప్పుడు జరగకూడదు. మా అర్ధరాత్రి సమయంలోన డీపీలు ఇట్లా చేసినారు. వచ్చి సర్వీసులు కానీ ఇంకోటి కానీ మోటార్ సర్వీసులు ప్రతి ఒక్కటి కానీ దొంగతనం జరుగుతున్నాయి. చీరల అప్లేపల్లి చెరువుల దగ్గర. ఎప్పుడు కానీ ఇట్లా జరుపుకోకుండా చర్యలు తీసుకోవాలి సార్. మాకు ఎప్పుడు కానీ ఇట్లా జరగకూడదు అర్ధరాత్రి సమయంలోన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.